మరి ట్రైలర్ ఎలా అనిపించింది?
డాకు మహారాజ్ ట్రైలు విజువల్ పరంగా అన్నీ చాలా బ్యాంగ్ బ్యాంగ్ ఉంది, మామూలుగా లేదు.
ఉమ్, ఉమ్,
బట్ ఏంటంటే చాలా మంది ఏమనుకుంటున్నారంటే ఇప్పుడు ఒక సినిమాతో ఇంకో సినిమాని పోలుస్తున్నారు, అది కరెక్టే.
ఉమ్, ఉమ్,
బట్ ఏంటంటే ఒక సినిమాతో ఇంకో సినిమాని పోల్చొచ్చు.
ఉమ్.
బట్ ఏంటంటే ఏ సినిమాకు తగ్గట్టుగా ఆ సినిమాకి ఒక డైరెక్టర్ విజన్ ఉంటుంది, ఒక ఒక ఇది ఉంటుంది, విజువల్ ఎక్స్ప్రెస్ చేస్తే వేరే ఉంటాయి, అవన్నీ నీకు కాదనట్లేదు.
అవును అవును అవును
బట్ ఏంటంటే ఇంకో సినిమాని ఇంకో సినిమాతో పోల్చి ఇప్పుడు గేమ్ చేంజర్ అనేది ఏంది, రామ్ చరణ్ గారు పెద్ద హీరో, ఇప్పుడు యూత్ లో ఫాలోయింగ్ ఉన్న హీరో, ఆయన మార్కెట్ వేరే ఉంటది.
అవును. ఉమ్.
బాలయ్య బాబు గారు హీరో
బాలయ్య బాబు లుక్స్ ఎలా అనిపించింది మాకు? బాలయ్య బాబు గురించి మాత్రమే చెప్పు, నాకు చిరంజీవి గారు ఏం వద్దు నాకు.
బాలయ్య బాబు గారు మాసబ్బా ఒక నిప్పురవ్వ సినిమాలో ఎలాగైతే కనబడ్డాడో మాకిప్పుడు అలా కనబడ్డాడు.
అది
వాళ్ళ బాబా మా బాలయ్య బాబు గారు ఒక నిప్పురవ్వ సినిమాలో ఎలా కనబడ్డాడో అలా కనబడ్డాడు.
సూపరా. ఉమ్,
మా బాబీ గారు అలా చూపించారు.
ఉమ్,
నాకు అది గ్రేట్ అనిపించింది, చాలా బాగా అనిపించింది.
ఉమ్. గుర్రం మీద వెళ్ళినప్పుడు ఎలా అనిపించింది బాలయ్య బాబుని చూస్తుంటే?
మామూలు కాదండి అసలు ఆ విజువల్స్ కానీ, ఆ టేకింగ్ కానీ, ఆ బాలయ్య బాబు గారి యాక్షన్ కానీ చాలా చాలా అద్భుతంగా ఉంది.
ఉమ్, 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 ఉమ్.
నేను అది కాదనట్లేదు.
కథ ఏంటంటారు అసలు? కథ ఎలా ఉంటుంది అనుకుంటున్నారు మీ అంచనా?
కథ ఏంటంటే చిన్న పాప గురించి చూపించాడండి ట్రైలర్లోన, సాంగ్స్ కూడా చాలా అద్భుతంగా వచ్చాయి.
ఉమ్, ఉమ్.
నేను దాని గురించి కాదనట్లేదు.
సో చాలా మంది బాలయ్య బాబు గారు ఇందులో ఇద్దరు ఉంటారేమో అని క్యారెక్టర్లు అనుకుంటున్నారు. అంటే ఒక ఆయన గుర్రం మీద ఉన్నాడు, ఒక ఆయన స్కూటర్ మీద తిరుగుతున్నాడు కదా, అలా ఉంటదని.
బట్ ఏంటంటే యాక్చువల్గా మీరు అడిగిన పాయింట్ని బట్టి ఏంటంటే బాలయ్య బాబు గారు గడ్డం విజువల్స్ తోటి ఒకటి వచ్చారు, ఒక సీనియర్గా చూపించారు.
ఉమ్, అవును అవును
దట్టు ఏంటంటే గడ్డం లేకుండా ఒకటి చూపించారు, వితౌట్ బియర్డ్.
అవును
ఏదంటే ఇప్పుడు నార్మల్ పర్సన్ ఎలాగ ఉంటారో అలాగ చూపించారు, నార్మల్ కోట్ వేసుకొని జాకెట్ వేసుకుని అలా చూపించారు.
ఉమ్, అవును అవును
ఎక్స్పెక్ట్ చేస్తే ఎలా ఉందంటే తండ్రి ఫాదరు అంటే కొడుకు తండ్రి అన్నట్టుగా చూపించారు.
అదే అవును అవును
అది బాగానే ఉంది, నేను దాని గురించి కాదనట్లేదు.
ఉమ్,
బట్ ఏంటంటే ఒక్కటి ఎక్కడ ఏంటంటే ఫ్యాన్స్కి కనెక్ట్ అయిందంటే minimum two hundred fifty to five hundred crores వస్తుంది.
హండ్రెడ్ పర్సెంట్.
నేను దాని గురించి కాదనట్లేదు.
అవును,
బట్ ఏంటంటే ప్రేక్షకుల విధంగా మనం పాయింట్అవుట్ చేయలేకపోయామనుకోండి, అది మిస్ అయిపోద్ది, చాలా విఫలమైపోద్ది కథ అనేది.
విఫలమవుతుంది. అవును.
ఏంటంటే ఇప్పుడు మనం ఏంటంటే ఇప్పుడు బాలయ్య బాబు గురించి ఏంటంటే ఎగ్జాంపుల్గా చెప్పాలంటే ఒక సమరసింహారెడ్డి, చెన్నకేశవరెడ్డి ఇవన్నీ ఊహించుకుంటే బాలయ్య బాబు గారు గొడ్డలి పట్టుకొని వచ్చేదే మనం చూసాం చాలా వరకు.
ఉమ్, ఉమ్, ఉమ్. అంతే అంతే.
ఉమ్,
చాలా వరకు ఆయన ఫ్యామిలీ ఆడియన్స్ పరంగా చూసారు అంటే ఫెయిల్ అయిన విషయాలు చాలా ఉన్నాయి.
అవును
ఎగ్జాంపుల్ పెద్ద డిజాస్టర్ మిత్రుడు.
అవును మిత్రుడు.
ఒకానొక టైంలో మిత్రుడు చాలా పెద్ద డిజాస్టర్ అయింది.
ఉమ్,
దాని గురించి నేను చెప్పదలుచుకోలేదు. బట్ ఏంటంటే ఇప్పుడు ఫ్యామిలీ ఆడియన్స్ కి చాలా దగ్గరయ్యారు బాలయ్య బాబు గారు.
ఉమ్.
ఇంతకు ముందు వచ్చినటువంటి మన ఈయన డైరెక్టర్ ఉన్నాడు కదా, ఎఫ్ టూ తీసినటువంటి డైరెక్టర్ అనిల్ రావు గారు తీసినటువంటి మూవీ బాగా కలెక్షన్స్ ఇచ్చాయి, మంచిగానే ఆడింది.
ఎవరన్నా ఉమ్, అనిల్ రావిపూడి. ఉమ్, అవును భగవత్ కేసరి.
భగవద్గీత కేసరి బాగానే ఆడింది.
ఐటమ్స్ అని ట్రోల్ అవుతుంది కదా బయట గుద్దుని అని, నీకు నువ్వేమంటావు అసలు?
అన్న ఒక్క విషయం చెప్తాను నేను, గుద్దులు అంటున్నాడు కదా, ఇప్పుడు బాలయ్య బాబు గారి ఏజ్ ఏంటంటే ఫిఫ్టీ ఫిఫ్టీ ఫైవ్ ప్లస్.
ఉమ్, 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 అదే.
పెద్ద ఆయన చెప్పినటువంటిగా సిక్స్టీ ప్లస్ అనుకోండి.
అవును అవును
ఇప్పుడు సిక్స్టీ ప్లస్ లో థర్టీ ప్లస్ ఉన్న యూత్ కూడా ఎనర్జెటిక్ గా ఒక హండ్రెడ్ మీటర్స్ పరిగెత్తమంటే కాన్స్టాంట్ గా పరిగెత్తలేకపోతున్నారు.
అవును అవును
అలాంటి టైంలో ఆయన అరవై ఏళ్ళ ఏజ్ లో ఒక లేడీ తోటి డాన్స్ చేయడం అనేది సాహసం అని చెప్పాలి.
హండ్రెడ్ పర్సెంట్.
అదే విధంగా మన వీరసింహారెడ్డిలో
ట్రోల్ చేసే వ్యక్తులకు మీరు ఏం చెప్తారు? అంటే వాళ్ళు ఏ- ఏ- అవసరమా, ఎందుకు ట్రోల్ చేస్తున్నారు? యాజ్ ఎ ఫ్యాన్ కింద మీరు ఏం చెప్తారు ట్రోల్ చేసేటోళ్ళు?
ట్రోల్ చేసే విధంగా ఏంటంటే ఓకే ట్రోల్ చేస్తారండి, కామన్ అది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎందుకంటే ఒక హీరో ఒక హీరోకి అవతల హీరోకి వేరే ఉంటది, ఆ భావోద్వేగాలు వేరే ఉంటాయి.
ఉమ్, అవును అవును
ఇప్పుడు నాకు బాలయ్య బాబు అంటే ఇష్టం అనొచ్చు, ఎన్టీఆర్ అంటే ఇష్టం అనొచ్చు, అవన్నీ వేరే విషయం.
హండ్రెడ్ పర్సెంట్.
అవతల హీరో అభిమానికి అది వ్యతిరేకంగానే అనిపిస్తుంది. ఇప్పుడు ఆయన గుద్దులు అనొచ్చు. ఇప్పుడు వీరసింహారెడ్డిలో బాలయ్య బాబు సాంగ్ ఉంది, జై జై బాలయ్య.
బాగాలేదు. అవునవును అవును
ఆ టైంలో ఆయనకి ఫుల్ ఫీవరు.
ఉమ్, ఉమ్,
షర్ట్ సాంగ్ ఉంది ఒక స్టెప్, దాన్ని బాగా ట్రోల్ చేశారు.
ఉమ్, అవును.
ఇప్పుడు శేఖర్ మాస్టర్ గారు కూడా ట్రాల్ ఉండు
సో బాలయ్య బాబు గారు ఇప్పుడు వచ్చిన ట్రైలర్ ఏది అన్న ఒక్కనొచ్చి మన బాలయ్య బాబు గారు నోటి నుంచి డైలాగ్ రాలేదు అని కొంతమంది అన్నారు, మీరేమంటారు?
అన్న ఉండు.